కుటుంబాలకు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారి సహకారంతో ఎల్లారెడ్డిపేట మరియు గంభీరావుపేట లయన్స్ క్లబ్ వారు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. వరద బాధిత కుటుంబాలకు లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారి సహకారంతో ఉమ్మడి జిల్లాలో సుమారు పదమూడు లక్షల విలువైన నిత్యావసర వస్తువులు అందించడం జరిగింది. ఇందులో భాగంగా నేడు ఎల్లారెడ్డిపేట మండలంలోని ఇరవై ఐదు కుటుంబాలకు ఒక్కో కుటుంబానికి సుమారు ఐదు వేల రూపాయల విలువైన ఇరవై ఏడు రకాల నిత్యావసర వస్తువులు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో Lions Club district governor Kodandaramulu, vice district governor Bhadresham, zone chairperson Kota Satish, P D G Anantula Sivaprasad, G L T coordinator Inagurthi Ramesh, Yellareddypet Lions Club బాధ్యులు నందకిషన్, ముత్యాల శ్రీనివాసరెడ్డి, పయ్యావుల రామచంద్రం, నాయని భాస్కర్ రెడ్డి, సద్ది లక్ష్మారెడ్డి, రావుల ముత్యం రెడ్డి, గొర్రె మల్లేష్, పెంజల రవి, కొమిరిశెట్టి తిరుపతి మొదలగు వారు పాల్గొన్నారు.
ఏదైతే పొలాలు దెబ్బతిన్నాయో వాళ్ళను గుర్తించి ఇరవై ఐదు మందికి ఆర్థిక సాయం చేద్దామని ముందుకు వచ్చినందుకు ఆ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థకి ప్రత్యేకంగా కృతజ్ఞ నర్మాల గ్రామం నుంచి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చిన గవర్నర్ సార్ గారికి ఇంకా ప్రతి ఒక్కరికి నర్మాల గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు ప- పద్దెనిమిది మన నర్మాలకు వచ్చినాయి, ఇంకా మిగతాయి సుతా సార్ గంభీరావుపేట ఉన్నాయి మనకి.
గంభీరావుపేట గంభీరావుపేట ఇస్తుంది.
గ- గ- అదే దాని విషయంలో ఈ కార్యక్రమాలు చేపడుతున్న ఈ లయన్స్ క్లబ్ ఇట్లాంటి పేదలను గుర్తించి ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు వారు ఎల్లవేళ ఆరు ఆయురారోగ్యంతో మంచిగా ఉండాలని నర్మల గ్రామం తరఫున వారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ప్రకృతి వైపరీత్యాల కారణంగా ఈ మధ్య క్లౌడ్ బరస్ట్ ద్వారా కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా మన జిల్లా జిల్లా అంటే లయన్స్ జిల్లా అనేది క- కరీంనగర్, ఆ తర్వాత ఆదిలాబాద్ పూర్వపు జిల్లాలో కలిపి లయన్స్ జిల్లా ఉంటుంది. ఆ లయన్స్ జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఈ వరదలకు గురై చాలా మంది ఇబ్బంది పడినటువంటిది ఆ, మనం చూసాం. సో ఇందులో భాగంగా ఇక్కడ ఈ నర్మలా ప్రాజెక్టు కింద కూడా చాలా గ్రామాలలో ఆ, మన వరదలకు గురై చాలా కుటుంబాలు ఇబ్బందులు పడ్డట్టుగా వార్తల్లో తెలుసుకొని మేము స్పందించి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మన ఎల్లారెడ్డిపేటలో ఉన్నటువంటి క్లబ్ లయన్స్ క్లబ్ మిత్రుల్ని, తర్వాత గంభీరావుపేటలో ఉన్నటువంటి లయన్స్ లయన్స్ క్లబ్ మిత్రుల్ని సంప్రదించి వాళ్ళ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సేకరించడం జరిగింది. అందులో భాగంగా ఈ గ్రామంలో కూడా ఒకట ఈ నర్మల ప్రాజెక్టు కింద ఇరవై ఐదు మంది కుటుంబాల వరకు ఈ భారీ వర్షాల కారణంగా నష్టపోయినారని చెప్పేసి తెలుసుకోవడం జరిగింది. అలాగే ఇతర ప్రాంతాల్లో కూడా ఇట్లా చాలా మొత్తంలో ఆ, నష్టపోయినటువంటి తెలుసుకొని దాదాపు ఐదు వందల కుటుంబాలు ఈ రెండు జిల్లాలు కలిపి దాదాపు ఐదు వందల కుటుంబాలు ఈ విధంగా నష్టపోవడం జరిగింది. సో దీని అన్నింటిని దృష్టిలో పెట్టుకొని మా లయన్స్ ఇంటర్నేషనల్ అమెరికాలో ఉంటుంది, దీని హెడ్ హెడ్ క్వార్టర్స్ అమెరికాలో ఉన్నటువంటి ఈ లయన్స్ ఇంటర్నేషనల్ హెడ్ క్వార్టర్స్కి మేము మెయిల్ పెట్టి ఈ విధంగా బాధితులు ఉన్నారని చెప్పేసి తెలియజేయగానే వెంటనే మాకు అక్కడ నుంచి పదిహేను వేల డాలర్లు అంటే దాదాపు పదమూడు లక్షల రూపాయల విలువైనటువంటి సామాగ్రి కొరకు మాకు అక్కడ నుంచి ఉత్తర్వులు రావడం జరిగింది. అందులో భాగంగా లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అంటాం, ఎల్సిఐఎఫ్ అనేది మీరు బోర్డు చూస్తున్నారు. ఆ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా వచ్చినటువంటి నిధులతోటి మేము వీళ్ళకు నిత్యావసర సరుకుల కింద, ఎమర్జెన్సీ దాని కింద ఇమీడియట్గా వాళ్ళని ఆదుకోవడానికి తిండి గుడ్డ కావాలి కాబట్టి అందులో భాగంగా ఈ నిత్యావసర సరుకుల సరుకులలో భాగంగా బియ్యము, తర్వాత పప్పు, ఉప్పుతో సహా, మిర్చితో సహా, చింతపండుతో సహా వాళ్ళకి ఈరోజు ఇది అందించడం జరుగుతుంది. అందులో తర్వాత వాళ్ళకి బోళ్ళు కూడా బోళ్ళు కూడా అందించడం జరుగుతుంది. తర్వాత అట్లాగే బెడ్షీట్స్, టవల్స్, తర్వాత చీరలు ఇవన్నీ కూడా వాళ్ళకు ఈరోజు అందించడం జరుగుతుంది. ఇక్కడ ఈ విధంగా ధర్మపూర్లో, తర్వాత నిన్న ఆదిలాబాద్లో, మంచిర్యాలలో ఈ ప్రాంతాల్లో కూడా ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఈ నర్మల ప్రాజెక్ట్ కింద పోయినటువంటి వాళ్లకు ఇక్కడ కూడా ఆ బాధితులకు అందజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా చేస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీనికి మాకు వెంటనే స్పందించి ఈ బాధితుల లిస్టు అవన్నీ కూడా పంపించినటువంటి yellareddypet సభ్యులు, ముఖ్యంగా అక్కడ సర్పంచ్, మన క్లబ్ అధ్యక్షులు, తర్వాత నందికిషన్ గారు, తర్వాత అక్కడ జోన్ చైర్పర్సన్ కోట సతీష్ గారు, రామచంద్రం గారు, వీళ్ళందరూ కూడా స్పందించి, శ్రీనివాస్ రెడ్డి గారు, లక్ష్మారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా స్పందించి మాకు ఈ లిస్ట్ అందజేయడం జరిగింది. ఇక్కడ రామ్ రామచంద్రం గారు, తర్వాత ఇక్కడ తిరుపతి గారు కూడా మాకు సహకరించడం జరిగింది.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో దళితవాడలో వెయ్యి దేవాలయాల నిర్ణయాల కంటే.